ఎయిరిండియా విమానం వాష్రూమ్ లో బాంబు బెదిరింపు సందేశం. తిరువనంతపురం విమానాశ్రయంలో పూర్తి అత్యవసర పరిస్థితి. ఎయిరిండియా విమానాన్ని ఐసోలేషన్ బేలో ఉంచారు మరియు ప్రయాణికుల తరలింపు కొనసాగుతోంది. ముంబై నుంచి వస్తున్న ఎయిరిండియా విమానం వాష్రూమ్ లో బాంబు బెదిరింపు సందేశం కనిపించడంతో గురువారం తిరువనంతపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో పూర్తి ఎమర్జెన్సీ విధించినట్లు విమానాశ్రయ వర్గాలు తెలిపాయి. విమానం వాష్రూమ్ లో టిష్యూ పేపర్ పై రాసిన బాంబ్ ఇన్ ఫ్లైట్ సందేశం కనిపించడంతో విమానం పైలట్ బెదిరింపు గురించి ఏటీసీకి సమాచారం అందించినట్లు వారు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించినట్లు కూడా వారు తెలిపారు. ఇంతలో ఎయిర్ ఇండియా ఒక ప్రకటనలో ముంబై నుంచి తిరువనంతపురం వెళ్లే క్రూయిజ్ సమయంలో ఏఐ సిక్స్ ఫైవ్ సెవెన్ విమానంలో నిర్దిష్ట భద్రతా హెచ్చరిక కనుగొనబడిందని మరియు ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ సిబ్బంది అన్ని నిర్దేశించిన భద్రతా కసరత్తులు నిర్వహించారు. నూట ముప్పై ఐదు మంది ప్రయాణికులతో ఉన్న విమానం ఉదయం ఎనిమిది గంటలకు విమానాశ్రయంలో సురక్షితంగా ల్యాండ్ అయింది మరియు ఐసోలేషన్ బేకు తరలించినట్లు విమానాశ్రయ వర్గాలు ముందుగా తెలిపాయి. ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రయాణికులు సురక్షితంగా విమానం నుంచి తరలించారు. బాంబు బెదిరింపు సమాచారం అందింది.